నందిపేట మండలంలోని ఐలాపూర్ గ్రామ శివార్లో నిన్న సాయంత్రం ఓ మహిళ దారుణ అత్యాచారానికి గురైంది. నందిపేట మండలం షాపూర్ గ్రామానికి చెందిన సాదా సుమలత అనే మహిళను గుర్తు తెలియని దుండగులు హత్య చేసినట్లు తెలుస్తుంది. సుమలత ఇంటి నుంచి నిన్న సాయంత్రం సుమారు 5 గంటల సమయంలో నందిపేట మార్కెట్కు వెళ్ళిందని ఆమె కుటుంబ సభ్యులు తెలిపారు. అయితే రాత్రి వరకు ఇంటికి తిరిగి రాకపోవడంతో కుటుంబ సభ్యులు గాలింపు ప్రారంభించారు. ఐలాపూర్ గ్రామ స్థానిక రైతు ఓ మహిళ శవాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం అందజేశారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ప్రాథమికంగా ఆమెపై అత్యాచారం చేసి హత్య చేసి ఉండొచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఘటనా స్థలంలో దుండగులు మద్యం సేవించి సుమలతను బలవంతంగా అత్యాచారం చేసి చంపేసినట్టు, సంఘటనా స్థలంలో ఆమె చేతికున్న గాజులు పగిలిపోయి, కూరగాయల మూట చిందరవందరగా పడి ఉండడం, దుండగులు రెండు గ్లాసులలో మద్యం సేవించినట్టు మందు బాటిల్, నైలాన్ తాడు పక్కనే పడి ఉన్నాయి. నిన్న మధ్యాహ్నం ఒంటిగంట ప్రాంతంలో సుమలత ఇంటి నుంచి సాయంత్రం నందిపేట మార్కెట్కు వెళ్ళిందని ఆమె కుటుంబ సభ్యులు తెలిపారు. అయితే రాత్రి వరకు ఇంటికి తిరిగి రాకపోవడంతో కుటుంబ సభ్యులు గాలింపు ప్రారంభించారు. స్థానిక రైతు పోలీసులకు సమాచారం అందించారు. ప్రాథమికంగా ఆమెపై అత్యాచారం చేసి హత్య చేసి ఉండొచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.